ఒక విషాద వార్త మనకు అందుతోంది. కాంగ్రెస్ సీనియర్ నేత డిఎస్ ఇక లేరు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఆయన కన్ను మూసినట్లుగా తెలుస్తోంది. కాంగ్రెస్ సీనియర్ నేత డి శ్రీనివాస్ కన్ను మూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు డిఎస్. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తెల్లవారుజామున మృతి చెందారు. 1948 సెప్టెంబర్ 27న నిజామాబాద్ లో జన్మించారు. ఉమ్మడి ఏపీలో మంత్రిగా పనిచేశారు ధర్మపురి శ్రీనివాస్. 1998లో పిసిసి అధ్యక్షుడిగా కూడా బాధ్యతలు చేపట్టారు డిఎస్. కాంగ్రెస్ సీనియర్ నేత డి శ్రీనివాస్ ఇక లేరు. తెల్లవారుజామున ఆయన తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూనే ఉన్నారు. అయితే ఈ తెల్లవారుజామున ఆయన తుది శ్వాస విడిచారు. 1948 సెప్టెంబర్ 27న నిజామాబాద్ లో జన్మించారు డిఎస్. ఉమ్మడి ఏపీలో మంత్రిగా పనిచేశారు. 1998లో పిసిసి అధ్యక్షుడిగాను బాధ్యతలు చేపట్టారు డిఎస్.